ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to meena tirumala updates. ఈరోజు శుక్రవారం రోజున తిరుమల స్వామివారి దర్శనం వివరాల గురించి తెలుసుకుందాం. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఇక మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇచ్చాను. లింక్ పై ప్రెస్ చేసి వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలియజేస్తాను. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే కాస్త ఎక్కువగా ఉన్నారు. ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పన్నెండు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి. ఇక ఈ రోజు ఉదయం శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పన్నెండు గంటల నుంచి పదహైదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. ఇక ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని యాభై ఎనిమిది వేల నూట అరవై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇరవై వేల మూడు వందల డెబ్బై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు అండి. నిన్నటి రోజున శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు పది నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మీరు వాట్సాప్ ఛానల్ని ఫాలో అవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి అప్డేట్స్ ఫాస్ట్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు శుక్రవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు. ఈరోజు ఎస్ఎస్టీ టోకెన్స్ కోటాలో ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు రెండు వేల మూడు వందల యాభై ఒక్క టోకెన్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారులు కూడా టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇవ్వనున్నారు. ఈ టోకెన్స్ నాలుగు వేల టోకెన్స్ మాత్రమే ఇచ్చారు. ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది టోకెన్స్ అయితే ఉన్నాయి. ఈ టోకెన్స్ అయిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వరు. కాబట్టి ఉదయం ఆరు గంటలకు మళ్ళీ రేపటి ఉదయం ఆరు గంటలకు మళ్ళీ టోకెన్స్ ఇస్తారు. ఇక తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్డి టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారిలో ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి. కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది. టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం నాలుగు లేదా ఐదు గంటల లోపల టోకెన్స్ అయిపోయే అవకాశం ఉన్నది. రష్ తక్కువగా ఉంటే ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు వెళ్ళినా టోకెన్స్ తీసుకోవచ్చు. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ కలిపి ఐదు వందల నలభై ఏడు రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈరోజు ఉదయం మొత్తం ఒక వెయ్యి పదకొండు రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఐదు వందల నలభై ఏడు రూమ్స్ అయిపోతే రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ ఇస్తారు. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తుల ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.